దేవుని వాక్యానికి సరైన అర్థం మతంలో దొరకదు. చెరను చెరగా చేపట్టడం అంటే ఏంటో తెలియదు చాలా మందికి. ఇదేదో పెద్ద మిస్టరీ లాగా చెప్తారండి. పాత నిబంధన కాలంలో ఒక రాజ్యము ఇంకొక రాజ్యం మీద దండెత్తినప్పుడు, దాన్ని జయించినప్పుడు ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ క్యాప్టివిటీస్గా తెచ్చుకుంటారు, బానిసలుగా తెచ్చుకుంటారు. ఏ రాజ్యమైనా వేరే రాజ్యం మీద దండెత్తి ఆ రాజును చంపేసి ఆ రాజ్యాన్ని ఆక్రమణ చేసుకున్నప్పుడు ఆ రాజ్యంలో ఉన్న వారిని క్యాప్టివిటీస్గా తెచ్చుకుంటారు. అలానే తీసుకెళ్లారు దానియేలు, దానియేలు ఫ్రెండ్స్ని వాళ్ళందరినీ బబులోనికి. ఇప్పుడు ఎఫెసీ పత్రికలో రాయబడి ఉన్న చెరను చెరనుగా చేపట్టుకుపోవడం అంటే చెప్తున్నా, జాగ్రత్త వినండి, పెద్ద మిస్టరీ ఏం కాదు ఇది. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చే సమయానికి మనందరము అపవాది రాజ్యములో మగ్గుతున్నాము. ఎలా? బానిసలుగా, పాపానికి దాసులైపోయాము. అది ఒక చెర, అక్కడేం ఫ్రీడంగా లేము మనం. యాక్చువల్గా ఒక రాజ్యం ఇంకో రాజ్యం మీద దండెత్తితే వాళ్ళు చెరలో ఏం లేరు, వారి రాజ్యంలో వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ సందర్భం వేరు. యేసు ప్రభువారు వచ్చే సమయానికి మనం ఉన్న రాజ్యంలోనే మనమే బానిసలుగా ఉన్నాం పాపానికి. మరి ఇప్పుడు ఆ వర్డింగ్స్ ఎలా చెప్పాలి? ఇప్పుడు యేసు ప్రభువారు వచ్చి ఆ రాజ్యప్రవాసి అయిన అపవాదిని సంహరించి కాలుతో తొక్కి పడేసి, యాక్చువల్గా అయితే ఆయన ఏం చేయాలి? క్యాప్టివిటీస్గా తీసుకెళ్ళాలి ఆ దేశంలో ఉన్న వాళ్ళని. కానీ ఇప్పుడు ఆల్రెడీ క్యాప్టివిటీలో ఉన్నారు, ఆల్రెడీ చెరలో ఉన్నారు. ఆ చెరలో ఉన్న వారిని, ఆ మొత్తం చెరని కూడా, ఆ చెరని చెరగా ఎత్తుకెళ్ళి ఫ్రీడమ్ ఇచ్చాడు. అది దాని అర్థం. అంటే ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్న లెక్క. సో వాళ్ళు ఆల్రెడీ చెరలో ఉన్నారు. ఆ చెరని చెరగా, అంటే క్యాప్టివిటీస్నే క్యాప్టివిటీస్గా తెచ్చుకుంటున్నాడని ఎఫెసీ గ్రంథంలో రాయబడి ఉంటే క్రిస్టియన్ మతం అనే కల్ట్కి ఒక్క పొల్లు కూడా అర్థం కాల ఇప్పటి వరకు. ఈ రోజు మీకు అర్థమైందని నేను భావిస్తున్నా. మీరు సిన్సియర్గా ఉన్న ఈ గ్రంథం చెప్పినట్టు మీరు నడుచుకోకపోతే మీ రక్షణ వృధా అవుతుంది, మీ ప్రయాస వృధా అవుతుంది.